గుణములకు నిధిగా ఎంత తీసినా తరిగిపోని సుగుణములకు పెన్నిధిగా, త్రిగుణములైన సత్వరజస్తమో గుణములకు మూల కారణంగా వాటి నుండి ఉద్భవించిన అనేకములైన ఇతర గుణములన్నీ తన స్వరూపమైన జగన్మాతను మనము గుణనిధి అనే నామంతో స్మరిస్తూ ఉంటే, మనం నామంలో చెప్పుకున్నట్లుగా సత్వగుణాన్ని మనలో ఆ తల్లి దయవల్ల ఇమిడి ఉండి ఎప్పుడు మంచి గుణములు మనలో నిండి ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనకి మంచి గుణములతో మనం నిండి ఉన్నామో మన చుట్టూ ఉన్నవారు కూడా మంచివారుగానే మనకు కనబడతారు. మన వల్ల మన చుట్టూ ఉన్నవారు కూడా మంచి గుణములు వాళ్ళకు కూడా అబ్బుతాయన్నమాట. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranamam లోని ఆరు వందల నాలుగో నామము గుణనిధి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే గుణములకు నిధి వంటిది. జగన్మాత గుణాలకు ఒక నిధి లాంటిదన్నమాట. నిధి అంటే మనకు అర్థం తెలుసు కదా, ఎంతటికి తరిగిపోనిది, ఎంత తీసినా ఇంకా వస్తూనే ఉంటాయి. గుణములు అనే పదానికి మంచి గుణములు అని అర్థం. అంటే ఇక్కడ గుణాలకి రెండు విధాలుగా తీసుకోవచ్చు, మంచి గుణాలు, చెడు గుణాలు. అయితే కేవలం మంచి గుణాలనే గుణములుగా మనం తీసుకోవాలి, చెడు గుణాలను దోషాలుగా మనం అర్థం చేసుకోవాలన్నమాట. జగన్మాత మంచి గుణాలకు మాత్రమే నిధి వంటిది. గుణముల్లో ప్రధానమైనవి త్రిగుణములు. ఇవి సత్వ రజ తమో గుణములు అన్నమాట. జగన్మాత జీవులందరినీ కూడా ఈ మూడు గుణములకు లోబడే సృష్టించింది. తన విధిలో ఉన్న గుణములకు బట్టే కదా ఆ తల్లి జీవులను ఈ గుణాలతో సృష్టించింది. అందుకే జగన్మాత గుణనిధి అని వ్యవహరింపబడింది. సత్వరజ తమో గుణములు జీవాత్మను శరీరమును బంధించి ఉంచుతూ ఉంటాయి. తమలో ఉన్న ఈ మూడు గుణముల వల్లనే జీవులు విభిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీటిలో సత్వగుణము చాలా నిర్మలమైనది, జ్ఞానం పట్ల ఆసక్తిని కలుగజేయదుగా ఉంటుందన్నమాట. రజోగుణము ఏం చేస్తుందంటే ఎక్కువగా కోరికలు ఎందు అభిమానం పుట్టించి ఇంద్రియ విషయాలపై ఆసక్తిని కలుగజేస్తూ ఉంటుంది. తమో గుణం ఏం చేస్తుంటుంది, సర్వ ప్రాణులను మోసం చేసి ప్రాణాలను అలసత్వంతో, అజాగ్రత్తతో, నిద్రతో ముంచుతూ ఉంటుంది. బద్ధకం అనమాట, వాళ్ళకి ఎప్పుడు బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఇక మిగిలిన గుణాలన్నీ కూడా ఈ మూడు గుణాల కలయికలతో పుట్టినవే అనమాట. ఈ మూడు గుణాలకు మూల కారణ రూపిణి జగన్మాతయే కనుక వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని గుణనిధి అనే నామంతో కీర్తించారు. ఈ మూడు గుణాలను త్రిగుణంలోని మూడు భుజాలుగా సంకేతాలుగా భావిస్తే కనుక, అంటే ఒక త్రిభుజంలోని మూడు కోణాలుగా మనం భావిస్తే, అటువంటి తొమ్మిది ప్రధానమైన త్రిభుజాలతో కూడిన, అంటే నవయోని చక్రాత్మకమైన శ్రీ చక్రాధిష్టాత్రి అయిన జగన్మాత లలితా త్రిపుర సుందరి గుణనిధి అని వ్యవహరింపబడుతూ ఉంటుంది. ముందుగా మనం వివరించుకున్నట్లుగా త్రిగుణములైన సత్వరజస్తమో గుణములే ప్రధాన గుణములైనప్పటికీ కూడా క్రమేపీ వృత్తి భేదం వలన అవి అనేక వర్గములుగా విభజింపబడిపోయాయి. ఆ గుణాల్లో కొన్నిటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అవేంటి అంటే జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, వీర్యము, యశము. ఈ ఆరు గుణములను షడ్గుణములుగా వ్యవహరిస్తూ ఉంటారు. పరబ్రహ్మ స్వరూపుడైన భగవంతుడు ఈ ఆరు గుణములకు ఒక నిధి లాంటివాడు. ఈ నిధి నుండే ఆయన భక్తులు అర్హతలను బట్టి వారికి ఆయా గుణాలను ప్రసాదిస్తూ ఉంటాడనమాట. ఇక పంచభూతములైన పృథ్వీ వ్యాపస్తేజో వాయురాకాశముల గుణములు అనమాట. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు, వీటిని పంచతన్మాత్రలు అంటూ ఉంటారు. ఇక రాజనీతి శాస్త్రము ఆరు గుణాలను వివరిస్తూ ఉంది. అవేంటి అంటే సంధి, నిగ్రహము, యానము, ఆసనము, ద్వైతము, ఆశ్రయము. వేదాలను పఠించేవానికి ఉండవలసిన ఆరు గుణాలు అక్షర స్పష్టత, అంటే అక్షరములను ఎటువంటి దోషములు లేకుండా స్పష్టంగా పలకడం అన్నమాట. పదచ్ఛేదనము అంటే పదములను సరిగా విడదీయగలుగుట అన్నమాట. సుస్వరము అంటే కర్ణములకు వినుసొంపైన స్వరంతో పఠించగలగడం. ధైర్యము అంటే లయబద్ధంగా ఆలపించుట. మంచి వ్యక్తి అనిపించుకోవటకు ఉండాల్సిన గుణాలు ఏంటి అంటే ఇతరులపై దయ చూపడం, క్షమాగుణము, అసూయ లేకుండా ఉండడం, శౌచము, అనాయాసము, మంగళము, కార్పణ్యము లేకుండుట, ఆశ లేకుండుట, ఇవన్నీ గుణాలు అంటూ ఉంటారు. జగన్మాత లలితా త్రిపుర సుందరి వివిధ సగుణ రూపములను ధరించినప్పుడు ఆ తల్లి ఈ గుణములన్నిటికీ నిధిగా ఉన్నదే కదా. మరి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపంగా ఉన్నప్పుడు ఆ తల్లి ఈ గుణాలన్నిటినీ తనలోనే నిధిగా కలిగి ఉంటుంది. కాబట్టి జగదీశ్వరి లలితాంబికను గుణనిధి అనే నామంతో కీర్తించాము. జగన్మాత గురుస్వరూపిణి, గురుమండల రూపిణి అని మనం గత నామాల్లో గురుమూర్తి అనే నామంతో తెలుసుకున్నాం కదా. ఇక్కడ గుణములు అంటే త్రాడు అని భాస్కర్ రాయలు వారు అర్థమును వివరించారు. జగన్నాథుడైన నారాయణుడు ప్రళయకాలంలో సకల విద్యలను ఒక పడవలో భద్రపరిచి తర్వాత సృష్టికి కావలసిన బీజాలన్నిటినీ అందులో ఉంచి ఆ పడవను ఆటుపోట్లు లేకుండా ఉండడానికి తాను స్వయంగా ఒక కొమ్ము కలిగిన ఒక మత్స్య రూపాన్ని దాల్చి ఆ ఓడను ఒక త్రాటితో మత్స్యం యొక్క కొమ్ముకు బంధించి ఆ పడవలో సప్తర్షులను, సత్యవ్రతుడనే మనువును ఉంచి వారిని ఆవలి తీరానికి భద్రంగా చేర్చాడట. నారాయణ సృష్టించిన వటిరీక అను నామధేయం కలిగిన త్రాడు గుణము అని శ్రీ భాస్కర్ రాయల వారు వివరించారనమాట. అంటే దీని అర్థము ఏంటంటే భగవంతుడు ఈ ప్రళయకాలం అంతా అయిపోయే టైంలో, ప్రళయకాలం అంటే ప్రళయం సంభవించిన తర్వాత ఈ వేదాలు విద్యలు అన్నీ ఒక పడవలో వేసి ఈ నారాయణుడు ఒక తాడును సృష్టించాడు, దాని పేరే వటరీక అన్నమాట. ఆ తాడు అనే గుణము ద్వారా దాన్ని ఆవల ఒడ్డుకి చేరుస్తాడు అని భాస్కర్ రాయల వారు వివరించారు. గుణములకు నిధిగా ఎంత తీసినా తరిగిపోని సుగుణములకు పెన్నిదిగా, త్రిగుణములైన సత్వరజస్తమో గుణములకు మూల కారణంగా వాటి నుండి ఉద్భవించిన అనేకములైన ఇతర గుణములన్నీ తన స్వరూపమైన జగన్మాతను మనము గుణనిధి అనే నామంతో స్మరిస్తూ ఉంటే, మన నామంలో చెప్పుకున్నట్లుగా సత్వగుణాన్ని మనలో ఆ తల్లి దయవల్ల ఇమిడి ఉండి ఎప్పుడు మంచి గుణములు మనలో నిండి ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మనకి మంచి గుణములతో మనం నిండి ఉన్నామో మన చుట్టూ ఉన్నవారు కూడా మంచివారుగానే మనకు కనబడతారు. మన వల్ల మన చుట్టూ ఉన్నవారు కూడా మంచి గుణములు వాళ్ళకు కూడా అబ్బుతాయన్నమాట. శ్రీమాత్రే నమః.